విఘ్నేశాయ నమః.
అరే విజయరాని ఫోటో మంచిగా వస్తలేదు.
పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు.
మేరా ఫోన్ కిధర్ హై?
ఏడుంది?
ఇంట్లలో ఇంట్లలో ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తూ గణపతి పూజలు
ఈడ ఉంది.
మంచి పూజ.
నిర్వహించి వినాయకునికి అన్ని అద్భుతాలతో అలంకరించిన దృశ్యాలు.
ఆగిన లోన్ ఆయన ఆయన తీసుకోండి.
ఓం విఘ్నేశ్వరాయ నమః.
కానీ ఈరోజు మంచిగా వచ్చింది పూజ. ఫస్ట్ టైం
విఘ్నేశ్వరుని పూజలు ఇండ్లలో
ఫ్లాష్ ఫ్లాష్
నేను అన్ని కట్ చేసి కట్ చేసి చేసుకుంటాను మశాలు.
ప్రతి ఇంట్లో ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. గణపతికి
ఫ్లాష్ వేయాలి.
అట్లా కాకూడదు అనుకుంటే ఆమె పనిష్మెంట్ ఇచ్చింది.
వినాయక చవితి సందర్భంగా సందర్భంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. అద్భుతంగా ఇండ్లలో పూజలు నిర్వహించి తీర్థ ప్రదేశాలు
పసుపు ఒక్కటి పెట్టుకోవాలి, అన్నీ పెట్టుకోవాలి.
పండ్లు పూలు అలంకరించి పూజలు నిర్వహించిన దృశ్యాలు. ఘనంగా గణపతి పూజలు
బడ్డాయి నేను
వాడవాడల్లో ఇండ్లలో ప్రతి ఇంట్లలో పూజలు నిర్వహించి ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు.
ఫుడ్ రెడీ చేసుకో.
ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. తీర్థ ప్రదేశాలు
ఒక నిమిషం ఆగమా, ఆయన లేకున్నాడు. తీర్థప్రసాదం తర్వాత అయిపోయింది మన పూజ. చూసామని నొక్కినా వచ్చి కూర్చున్నామని.
అద్భుతంగా ఘనంగా పండ్లతో అలంకరించి విఘ్నేశ్వరుడికి పూజలు నిర్వహించిన దృశ్యాలు. మారేడు దళంతో తదితర భక్తి శ్రద్ధలతో పూజలు ఘనంగా నిర్వహిస్తున్న దృశ్యాలు.